సితారా వాళ్లది చాలా పెద్ద కుటుంబం. తన తల్లి శాంతమ్మ, తండ్రి శంకర్ ఇద్దరూ కూడా కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. సితార కూడా వాళ్ళకి పనిలో సాయం చేస్తూనే కొంత డబ్బుని మిగుల్చుకొని చదువుకి ఉపయోగించుకుంటూ తను చదువుకుంటూ ఉండేది. అలా చదువుకుంటున్న సమయంలో ఆమెకి వినీల్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అలా రోజులు గడుస్తున్నాయి. చదువంతా పూర్తయి పరీక్షలు రాసిన చివరి రోజు.
సితారా, నేనెప్పటి నుండో నీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. కానీ చెప్పేందుకు ధైర్యం చాలట్లేదు. ఇప్పటికీ కూడా నేను ఆలస్యం చేస్తే తప్పు నాదే అవుతుంది. ఎందుకంటే ఈ రోజుతో మనం విడిపోతున్నాం. నీ దారి నీది, నా దారి నాది. కానీ ఇప్పుడు ఆ రెండు దారుల్ని ఒకే గమ్యానికి చేర్చాలనుకుంటున్నాను.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పు, ఇలా డొంక తిరుగుడెందుకు?
నేను నిన్ను ప్రేమిస్తున్నాను సితారా. అంతకంటే ఇంకేం చెప్పగలను చెప్పు.
ఇంతకంటే ఏం చెప్పకూడదు. మనమెప్పటికీ మంచి స్నేహితులుగా ఉండటమే మంచిది. నువ్వు మా కుటుంబం గురించి తెలియక ఇలా మాట్లాడుతున్నావు.
ఏం తెలియాలి మీ కుటుంబం గురించి?
అయితే మా అడ్రస్ చెప్తాను, అక్కడికెళ్ళు. అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో గమనించి తర్వాత నేనిక్కడే కూర్చుంటాను, వచ్చి ఏం చెప్తావో చెప్పు
ఎక్కడికైనా వెళ్తాను, నీకోసం ఏదైనా చేస్తాను
అని చెప్పి అక్కడి నుండి తను చెప్పిన అడ్రస్కి వెళ్తాడు. వినీల్ అక్కడికెళ్ళి వాళ్లతో ఇలా మాట్లాడతాడు.
నన్ను సితారిక్కడికి పంపించిందండి, మీతో మాట్లాడమని చెప్పింది. శాంతమ్మ, శంకర్ అంటే మీరేనా?
ఆ మాట వినగానే వాళ్ళు కంగారుగా,
మేమే బాబు, ఏం జరిగింది? మా అమ్మాయికి ఏదైనా అయ్యిందా? సితారా మా కూతే బాబు, ఏం జరిగిందో చెప్పు, కంగారుగా ఉంది.
అయ్యయ్యో, మీ అమ్మాయికి ఏం అవ్వలేదండి. నన్ను ఇక్కడికి పంపించడానికి కారణం ఇప్పుడు అర్థమైందిలేండి
అంటూ తన ప్రేమ గురించి వాళ్ళకి చెప్తాడు. అతని మాటలు విన్న శంకర్,
చూడు బాబు, ఆకాశం నేల రెండింటిని దూరం నుండి చూస్తే కలిసినట్టే ఉంటాయి. కానీ దగ్గరికి వెళ్తే గాని తెలీదు అవి ఎప్పటికీ దూరంగానే ఉంటాయి అని. మీ డబ్బున్నోళ్ళు మా పేదోళ్ళు కూడా అంతే. ఈ విషయం మీ ఇంట్లో వాళ్లకు తెలిస్తే అస్సలు ఒప్పుకోరు. దయచేసి ఈ విషయం ఇంతటితోనే మర్చిపోండి బాబు. అది మీకు మాకు ఇద్దరికి మంచిది.
అది కాదండి.
బాబు, గంతకి తగ్గ బొంత అన్నట్టు మాకు తగ్గ సంబంధం వస్తే అమ్మాయికి పెళ్లి చేస్తాం. మాకంటే పై స్థాయిలో ఉన్నోళ్ళకి మేమేమిచ్చుకోలేం. మీకు మేము సరితూగం బాబు. దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి
అని చెప్పడంతో అతనేం మాట్లాడకుండా అక్కడి నుండి సరాసరి సితార దగ్గరికి వెళ్తాడు.
సమస్య ఏంటనేది నాకు అర్థమైంది సితారా, వెళ్ళొస్తాను.
సితార పిలుస్తున్నా పట్టించుకోకుండా తన కారులో వెళ్ళిపోతాడు. కొంత సమయం తరువాత సితార కూడా ఇంటికెళ్ళిపోతుంది. అది రాత్రి సమయం. సితార ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఏడుస్తుంది. ఇంతలో అక్కడికి తల్లి శాంతమ్మొచ్చి,
అమ్మా సీతారా, ఏంటి కూడా ఒంటరిగా ఉన్నావు?
నాకు వినీలంటే చాలా ఇష్టమమ్మా, కానీ ఏం చెయ్యలేని పరిస్థితి. మన స్థాయి వేరు, వాళ్ళ స్థాయి వేరు. అందుకే నా ప్రేమను అతనికి చెప్పలేదు. పేదరికంలో ఉండటం వల్ల నేనొకప్పుడు చదువుకు దూరమై మళ్ళీ దగ్గరయ్యాను. అదే పేదరికం కారణంగా ఇప్పుడు ప్రేమకి కూడా దూరమయ్యాను.
నువ్విష్టపడే చదువుకు దూరం చేసినా మళ్ళీ ఎట్టా దగ్గరయ్యావో భగవంతుడు రాసి పెట్టుంటే నీ ప్రేమకు కూడా దగ్గరవుతావు తల్లి. దాని గురించి వదిలేయ్
అని చెప్పడంతో తను సరే అంది. ఇలా ఉండగా వినీల్ తన ఇంట్లో వస్తువులన్నీ పగలగొడుతున్నాడు.
ఏంట్రా నువ్వు చేస్తుంది? విలువైన వస్తువులన్నీ పడేస్తున్నావు.
నన్ను ఒక అమ్మాయి కాదంది. కేవలం డబ్బుందన్న కారణంతో నన్ను కాదంది.
డబ్బున్న కారణంగా కాదనటమేంట్రా? అసలేం జరిగిందో సరిగ్గా చెప్పు
అనడంతో తను జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాటలు విన్న తరువాత లక్ష్మి తన మనసులో,
ఏంటి వీడిలా చెప్తున్నాడు? కొంపదీసి ఆ దిక్కుమాలిన దాన్ని చేసుకుంటానంటాడా ఏంటి? అదస్సలవ్వకూడదు.
నేను అమ్మాయి లేకపోతే చచ్చిపోతాను. నాకు బ్రతకాలనే లేదు
అని అనడంతో లక్ష్మికి కంగారు పుట్టింది.
వినీల్, నువ్వంత మాట అనుకున్నా అన్నా, నేనేదో ఒకటి చేసి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడతాను, పెళ్లికి ఒప్పిస్తాను.
ఆ పనేదో తొందరగా చెయ్యమ్మా, నాకు పిచ్చెక్కుతుంది
అని చెప్పడంతో తల్లి సరే అంటుంది. ఇక ఆ మరుసటి రోజు తను కారులో సరాసరి సితార ఇంటికి వెళ్తుంది. ఆ ఇంటిని చూసి,
మా వాష్రూమ్ అంత లేదు ఇల్లు. ఛీ, ఇప్పుడు ఇంట్లోకెళ్ళి సంబంధం మాట్లాడాలి నేను. నాకు అవమానంగా ఉంది
అని అనుకుంటూనే లోపలికెళ్ళింది. ఆమెని చూసి ముగ్గురూ ఆశ్చర్యపోయారు. ఎవరని అడుగుతారు.
నేను వినీల్ వాళ్ళ అమ్మను
అని అనడంతో
రండమ్మా, కూర్చోండి
అంటూ మర్యాదలు చేసే ప్రయత్నం చేస్తారు.
నాకు మీ మర్యాదలేం అవసరం లేదు. వినీల్ ఈ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు కాబట్టి నాకిష్టం లేకపోయినా వాడి కోసం ఈ పెళ్లి చేయాలనుకుంటున్నాను. మీకిష్టమా లేదా అనేది ఇప్పుడే చెప్పండి. అది కాదమ్మా, మా స్థాయి వేరు, కట్నాలవి ఇచ్చుకోలేం. మీలాంటి గొప్పోళ్ళింటికి మాలాంటి పేదోళ్ళు రావడం అనేది అంత మంచిదేం కాదు.
అవునమ్మా, రేపటి రోజున ఎన్నో మాటలు వస్తాయి. మీ అబ్బాయికి మీరే సర్ది చెప్పుకోండి.
వాడు మొండి పట్టు పట్టుకుని కూర్చున్నాడు. లేదంటే నేనిక్కడి దాకా వచ్చేదాన్నే కాదు. నేను అడిగిన దానికి మీరేమంటారో తొందరగా చెప్పండి. తర్వాత ఏం చెయ్యాలన్నది నేను చెప్తాను.
అందుకు వాళ్ళు సరే అంటారు. ఇక వాళ్ళు కూడా పెళ్లి కొప్పుకోవడంతో ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అదే విషయాన్ని తన కొడుక్కి చెప్తుంది. అతను చాలా సంతోషిస్తాడు.
అమ్మా, తొందరగా ముహూర్తాలు పెట్టించమ్మా.
అంతకంటే ముందు మనం వాళ్ళ కోసం ఒక విల్లా కొనాలి. ఎందుకంటే పెళ్లికొచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అమ్మాయి స్థాయి గురించి మాట్లాడతారు. మరికొందరు కావాలని వాళ్ళ ఇంటికి వెళ్దామని అడుగుతారు. అందుకే ముందు జాగ్రత్త కోసం వాళ్ళకి ఒక విల్లా, కార్, కొన్ని నగలు, బట్టలు కొనిద్దాం.
అందుకు అతను కూడా సరే అంటాడు. ఇక ఇదే విషయం దుబాయ్లో ఉంటున్న తన తండ్రి రాజేష్కి కూడా చెప్పడంతో అతను చాలా సంతోషిస్తాడు.
నీ పెళ్లికి నేను వారం రోజుల ముందే వస్తాను. తర్వాత కూడా 6 నెలలు అక్కడే ఉంటాను. చాలా మంచి శుభవార్త చెప్పావురా.
అని తండ్రి కొడుకులు మాట్లాడుకుంటారు. ఆ రోజులా గడిచిపోతుంది. మరుసటి రోజు తల్లి చెప్పినట్టుగా వాళ్లకు ఇల్లు, కారు అన్నింటినీ కొనిస్తుంది.
ఎందుకమ్మా ఇవన్నీ ఖర్చు పెట్టడం? మేము అసలు ఇంత పెద్ద భవంతిలో ఉండగలమా?
మీకోసం కాకపోయినా మా కోసమైనా ఉండాలి. మావాడు వస్తూ పోతూ ఉంటాడు కాబట్టి మీకు ఇవన్నీ బహుమతిగా ఇవ్వాల్సొచ్చింది. ఇక మీదట మీరిక్కడే ఉండాలి. పెళ్ళైపోయిన తర్వాత కూడా ఇది మీకే సొంతం. మీరిక్కడే ఉండి మీ పనులు చేసుకోవచ్చు
అని అనడంతో వాళ్ళు సరే అంటారు. ఇక రోజులు గడుస్తాయి. మంచి ముహూర్తంలో సితార వినీల్కి పెళ్లి జరిగింది. అప్పగింతల సమయం రానే వచ్చింది.
జాగ్రత్తగా ఉండమ్మా. మీ అత్త మామల్ని గౌరవిస్తూ భర్తకి మంచి భార్యనన్న పేరు తీసుకురావాలి. పుట్టినింటి పేరు, మెట్టినింటి పేరు ఎప్పుడూ కూడా నాశనం చేసి ఏ చిన్న తప్పు చేయకూడదు. జాగ్రత్తగా ఉండమ్మా
అంటూ జాగ్రత్తలు చెప్తారు.
మీరేం కంగారు పడకండి, నేనున్నాను కదా, అన్నీ చూసుకుంటాను. ఈ అమ్మాయికి ఇక్కడ ఎలాంటి లోటు ఉండదు.
అని ధైర్యం చెప్తాడు వినీల్.
మేం కూడా ఆ ధైర్యంతోనే పంపిస్తున్నాం బాబు.
అంటుండగా అక్కడికి లక్ష్మి వచ్చింది.
ఆ పదండి, తొందరగా వెళ్దాం. ముహూర్తం దాటిపోయిందంటే దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
అని హడావిడి చేస్తుంది. వాళ్ళు కూడా సరేనని లక్ష్మి, రాజేష్ ఒక కారులో, కొత్త పెళ్లి జంట ఇంకో కారులో బయలుదేరతారు. ఇక వాళ్ళక్కడి నుండి సరాసరి వాళ్ళింటికి చేరుకుంటారు, మెట్టినింటికి. ఇంటికెళ్ళిన తరువాత సితార జీవితం ఎలా ఉంటుందనేది తరువాయి భాగంలో చూద్దాం.